Telugu పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. చంపగూడదెట్టి జంతువునైనా చంపవలయు లోక శత్రుగుణము, తేలుకొండి గొట్టందే లేమి సేయురా విశ్వదాభిరామ వినురవేమా. చంపగూడదెట్టి జంతువునైనను చంపవలయు లోక శత్రుగుణము, తేలుకొండి గొట్టందే లేమి సేయురా విశ్వదాభిరామ వినురవేమా. చంపగూడదెట్టి జంతువునైనను చంపవలయు లోక శత్రుగుణము, తేలుకొండి గొట్టందే లేమి సేయురా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా చూద్దాం. మనం ఏ క్రూర జంతువుని కూడా చంపకూడదు. ఈ లోకంలో హింసా ప్రవృత్తిని, చెడు బుద్ధిని వదిలివేయాలి. తేలికొండిని తీసివేస్తే తేలు నుంచి ఎటువంటి హాని మనకి కలుగదు కదా అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని ఈనాటి సమాజానికి మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఆ రోజుల్లో జీవహింస మహాపాపం అని పెద్దలు తరచుగా పిన్నలకి చెప్పేవారు. కానీ ఏదైనా జంతువు మనల్ని చంపడానికి వస్తే మాత్రం మన ఆత్మరక్షణ కోసం దాన్ని చంపడం అనేది మాత్రం తప్పు కాదు. నేను నరుడి కంట పడకుండా చూడు స్వామి అని పాము ప్రతినిత్యం భగవంతుని ప్రార్థించుకుంటుందట. పాము పేరు చెబితేనే మనం భయపడిపోతాం. దాన్ని చూస్తూనే ఎక్కడ ఏ మూల దాగినా సరే వెతికి వెతికి పట్టుకుని కొట్టి మరీ చంపేస్తాం. పుట్టిన ప్రతి జంతువు తన నివాసం బయటికి వచ్చి ఒక పక్క తన ప్రాణరక్షణకు జాగ్రత్తలు తీసుకుంటూనే తనకి కావాల్సిన ఆహారం సంపాదించుకుని తిరిగి సహజంగా తన స్థావరానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయినా సరే దాన్ని చూసి మనం భయపడిపోయి అది మనల్ని ఏమైనా చేసేస్తుందేమో అనే ప్రాణభయంతో మనమే ముందు దాన్ని చంపే ప్రయత్నం చేస్తాం. ఆ క్రూరమైన హింసా ప్రవృత్తిని, చెడు బుద్ధిని మనం వదిలివేయాలి అని వేమన మనకి సూచిస్తూనే ఒక ఉదాహరణ కూడా సెలవిచ్చారు. తేలు కనిపించగానే మనం చెప్పుతో దాన్ని కొట్టి చంపేస్తాం కదా, అలా కాకుండా దాని విషం దాని కొండి అంటే దాని తోకలో చివర వంకరగా ఉండే భాగంలో ఉంటుంది. కాబట్టి ఆ కొండిని ఒక్కదాన్ని తీసివేస్తే సరిపోతుంది అని సూచిస్తున్నారు. కానీ దురదృష్టం ఏమిటంటే మనిషి తన చుట్టూ ఎన్నెన్నో శాకాహారపు పంటలు, ఆకుకూరలు, దుంపలు లభిస్తున్నా కూడా మాంసాహారానికి బానిస అయిపోతున్నాడు. ఇప్పటికీ కొన్ని కుటుంబాల వారు నియమంగా వారానికి ఒకసారి మాత్రమే మాంసాహారం తీసుకుంటూ ఉంటారు. కానీ వ్యాపారస్తులు తమ వ్యాపార అభివృద్ధి కోసం మాధ్యమాల ద్వారా చేస్తున్న ప్రకటనల కారణంగా ప్రపంచవ్యాప్తంగా రోజుకి కొన్ని కోట్ల జంతువులు తమ ప్రాణాలను కోల్పోతున్నాయి. చైనీస్ వంటకాల రుచి మరిగాక అతి చిన్న మిడతల దగ్గర నుంచి కొండ చిలువల వరకు కూడా మనిషి దేనిని వదిలిపెట్టకుండా జీవహింసకు పాల్పడి మాంసాహారానికి బానిసైపోతున్నాడు. ఎన్నెన్నో వివిధ రకాల మసాలాలతో వాటిని వండుకు తిని అలౌకిక ఆనందానికి గురవుతున్నాడు. మన చెయ్యి వెనక్కి తిప్పితేనే బాధ భరించలేక మన ప్రాణం విలవిలలాడిపోతుందే. మన ప్రాణం ఎలాంటిదో మరి వాటి ప్రాణం కూడా అలాంటిదే కదా. అటువంటి మూగజీవులను హింసించి చంపడం నిజానికి పాపమే కదా. అటువంటి హింసా ప్రవృత్తిని విడిచిపెట్టండి. దాని వలన మనిషిని భవిష్యత్తులో సాటి మనిషే దారుణాతి దారుణంగా చంపేసేటువంటి రాక్షస ప్రవృత్తి ప్రబలి మనం కూర్చున్న కొమ్మని మనమే నరుక్కున్న వాళ్ళం అవుతాం అని హెచ్చరిస్తున్నారు వేమన. జంతువుల పట్ల కరుణ, దయ పెంచుకుని మానవత్వం ఉన్న మనుషులుగా మనమందరం మెరుగుదాం. ఈ పద్యం భావం ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా మరొక్కసారి మీకోసం. చంపగూడదెట్టి జంతువునైనను చంపవలయు లోక శత్రుగుణము, తేలుకొండిగొట్టందేలేమి చేయురా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మనం ఏ క్రూర జంతువుని కూడా చంపకూడదు. ఈ లోకంలో హింసా ప్రవృత్తిని, చెడు బుద్ధిని వదిలివెయ్యాలి. ఉదాహరణకు తేలి కొండిని తీసివేస్తే తేలి నుంచి ఎటువంటి హాని కలగదు కదా. ఏ జంతువైనా సరే మనకి ప్రాణహాని కలిగిస్తుంది అని మనం అనుకున్నప్పుడు, ఉదాహరణకి తేలికొండిని తీసివేస్తే తేలు నుంచి ఎటువంటి హాని ఉండదో, అటువంటి పనులే ఆ జంతువుల పట్ల కూడా మనం చేసి మనల్ని రక్షించుకోవాలి, ఆ జంతువుల్ని కూడా రక్షించాలి అని వేమన ఈ పద్యం ద్వారా సూచిస్తున్నారు. ఈ పద్యాలన్నీ విశ్లేషించి మీకు భావాలతో సహా వివరించే కారణం ఏమిటంటే, వీటిల్లో మంచి విషయాలను మాత్రమే గ్రహించి చెడుని వదిలిపెట్టేయాలి అని. అందువల్ల ఈ పద్యాలను, భావాలను దయచేసి పాజిటివ్ వేలో అర్థం చేసుకుని మీ మంచి భావి జీవితానికి మంచి మార్గం వేసుకోమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.